సో మేడం క్వశ్చన్ అడిగింది అంటే సూక్ష్మ శరీర యానం ఆస్ట్రల్ ట్రావెల్ అనేది మనకు కూర్చున్నప్పుడు జరుగుతుందా, మనం కొంచెం నడుము వాల్చి పడుకున్నప్పుడు జరుగుతుందా అని అడిగారు. ఆన్సర్ ఏంటంటే ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు జరుగుతుంది అనమాట. అది ఎప్పుడైనా ఎనర్జీ ఎక్కువ ఉంటే జరుగుతుంది అంతే. కొంచెం దానికి స్టార్టింగ్లో అంటే కొంచెం రిలాక్స్ అయినప్పుడు జరుగుతుంది. అంటే కొంచెం ఆనుకుని కూర్చున్నప్పుడు ఆనుకుని కూర్చున్న రిలాక్స్గా ఉన్నప్పుడు జరుగుతుంది అన్నమాట. నడుము వాల్చి పడుకున్నప్పుడు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటాం కదా ఆటోమేటిక్గా, అప్పుడు కూడా జరుగుతుంది. కానీ దానికి ప్రైమరీ ఏంటంటే ముఖ్యం ఏంటి, ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు జరుగుతుంది. ఎనర్జీ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది? ఎనర్జీ మనము కూర్చున్నప్పుడు ఎక్కువ శక్తిని మనం రిసీవ్ చేసుకోవడం మనం ప్రాక్టీస్ చేస్తాం. కొత్త వాళ్ళకి అంటే ధ్యానంలో కొంచెం శక్తి వస్తుంది, నిద్రపోయినప్పుడు కొంచెం ఎక్కువ వస్తుంది. ధ్యానంలో కొంచెం వస్తుంది, ధ్యానంలో డీప్గా వెళ్ళడం అంత రాదని తెలియదు అనమాట కొత్త వాళ్ళకి. ధ్యానంలో కూర్చున్న అన్ని ఆలోచనలు వస్తుంటే ఒక 10 సెకండ్లో ధ్యానం అవుతుంది. కొత్త వాళ్ళకి కొంచెమే శక్తి వస్తుంది, నిద్రనే కొంచెం గంట సేపు నిద్రపోతే వాళ్ళు ఫ్రెష్ అయిపోతారు. గంట సేపు ధ్యానం చేస్తే అవుతారా లేదా అని కొత్త వాళ్ళు అవ్వచ్చు. సీనియర్స్ వస్తుంటే వస్తుంటే ధ్యానంలో కూడా శక్తిని తీసుకోవడం జరుగుతుంది అనమాట. తర్వాత ఇంకా సూపర్ సీనియర్స్ గుడాకేశ మాస్టర్స్కి వచ్చేసరికి నిద్రలో ఏదైతే శక్తి వస్తుందో అంతకన్నా ఎక్కువ శక్తిని మనం ధ్యానంలో తీసుకుంటాం. ఇది క్లియర్గా గుర్తుంచుకోండి ఫార్ములా. ఇప్పుడు శక్తి ఎక్కువ ఉన్నప్పుడు మన సూక్ష్మ శరీర యానం కానీ వేరు వేరు లోకాల్లోకి వెళ్ళి కూడా నేర్చుకుని రావచ్చు అనమాట. మన కళల లోపల ఎలా అయితే కళలు అంటే అదొక ప్రపంచం కదా, కళలు అదే లోకం. ఏంటంటే మరి కళల లోపల ఉన్న శక్తి తక్కువ ఉన్న వాళ్ళు కళలకు వెళ్తారు, శక్తి ఎక్కువ ఉన్న వాళ్ళు సూక్ష్మ శరీరంతో వేరు వేరు లోకాలకు వెళ్తారు అన్నమాట. ఇదే డిఫరెన్స్. ఎంతో క్లియర్గా మనం వేరు వేరు లోకాలకు వెళ్ళి ఎన్నో విషయాలు నేర్చుకుని వస్తూ ఉంటాం అన్నమాట. శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి ఒకటే లోకం, పొద్దున్నే సాయంత్రం వరకు ఇదే లోకం, ఇంకా మిగతా అన్ని లోకాలు ఉండవు. వెళ్ళినా కళల లోపల పిచ్చి కళలు, సుత్తి కళలు, టైం వేస్ట్ కళలు వస్తాయి, అంత పీడ కళలు. వాటి నుంచి నేర్చుకునేది ఏముండదు. శక్తి పెరుగుతున్న వాళ్ళకు దివ్య లోకాలకు వెళ్ళి ఎన్నెన్నో గొప్ప అనుభవాలు పొంది ఎన్నెన్నో మాస్టర్స్ ఎందరెందరో గురువుల్ని కలిసి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుని ఎన్నెన్నో నేర్చుకుని వస్తారన్నమాట. అది సూక్ష్మ శరీరయానం. ఇంకా మరింత గొప్పగా జరగాలంటే మరింత రోజు రోజుకు శక్తి పెంచుకోవాలన్నమాట. ధ్యానం లోపల మన లోపల ఉన్న మొదట శ్వాసను గమనిస్తున్నారు కదా, ఆలోచన ఉన్న వాళ్ళు ఆలోచన తగ్గిపోయిన తర్వాత అప్పుడు శక్తిని తెలుసుకున్న వాళ్ళు లోపల శక్తిని బయట శక్తిని అంతటా ఉన్న శక్తిని గమనిస్తూ అంతటా ఉండి ధ్యానం చేస్తారు అన్నమాట. అప్పుడు ఎంత శక్తిని ఎంత మేరకు గమనిస్తే అంత మేరకు వృద్ధి చెందుతుంది అన్నమాట. దేన్ని గమనిస్తే అది పెరుగుతుంది. నేనేం చెప్తున్నా, లోపల ఉన్న శక్తిని, ఆత్మ లోపల అనంత శక్తి ఉంది, అనంత శాంతి ఉంది, అనంతమైన ఆనందం ఉంది. ఈ మూడింటిని గమనించమని చెప్పాను ఎంతమంది ఇన్స్ట్రక్షన్స్. గమనిస్తుంటే అలా శాంతిపూర్వకంగా ఉండాలి. శాంతి అంటే శక్తిని బ్యాలెన్స్ గా చేసేది శాంతి అనమాట. శాంతి, ఆనందం. ఓకేనా? ఈ మూడింటిని గమనిస్తూ మనం అంటే గమనిస్తూ ఉంటే చాలా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ మూడింటిని ఎప్పుడు గమనించవచ్చు? మనం కూర్చుని ఉన్నప్పుడు ఎక్కువ గమనించవచ్చు. నిద్రపోయినప్పుడు అవేర్నెస్ తక్కువ ఉంటుంది కదా. కూర్చుని ఉండి గమనిస్తూ గమనిస్తూ ఉంటాం. రోజు రోజుకి మన ఆనందము, శక్తి, శాంతి మూడు పెరుగుతూ మరింత గొప్పగా మనం ఆస్ట్రల్ ట్రావెల్ కానీ చేస్తూ మరింత పెరుగుతూ ఉంటాం. నడుము వాల్చినప్పుడు వచ్చే శక్తి వస్తుంది కానీ అది కొంచెం తమోగుణమైన ఎక్కువ, అంటే ఒక కింది లోకాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కూర్చొని చేస్తే పై లోకాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే శక్తి లోపల కూడా తమోగుణం కూడా ఒక శక్తి, దివ్య శక్తి అనమాట. మనము కూర్చున్నప్పుడు దివ్య శక్తి వస్తుంది, నడుము వాల్చినప్పుడు కొంచెం నార్మల్గా చెప్తున్నాను. ఓకే, పరమ గురువులు నడుము వాల్చి కూడా పూర్తి అవేర్నెస్ లో ఉండగలుగుతుంది ఓకే, కానీ కంప్లీట్ అవేర్నెస్ లో ఉంటే ఓకే, కానీ లేకపోతే అవేర్నెస్ ఇంపార్టెంట్ అన్నమాట. మనం కూర్చున్నప్పుడు ఎక్కువ అవేర్నెస్ ఉంటుంది కదా సహజంగా, అది ఇంపార్టెంట్.